ఈయన వచ్చేసి మా గుండు బాసు. మాలు కలపడం రాదు, ఏమి రాదు. మళ్ళా 25,000 జీతం ఈయనకి. దేనికి మాట? పని చేయడు, ఏం చేయడు. తినమంటే తింటాడు, తాగమంటే తాగుతాడు, పేకాలు పేకాలు. మాలు చూడు ఎట్ట పోసుకున్నాడో. సిమెంట్ ఏమో కుప్పలు కుప్పలు వేసిండు. దాన్ని నెరిపేది లేదు, ఏమి లేదు. ఆమె తిరగేస్తారు వీళ్ళు. పని తెలీదు, ఏమి తెలీదు. మేస్త్రి డబ్బులన్నీ లాస్ చేస్తున్నారు. కానీ కానీ ఎట్ట ఎట్ట లోపలికి బయటికేనా? బిడ్డ బిడ్డ జాగ్రత్త, చచ్చిపోతుంది లోపల.
ఇంత బాగా చేస్తున్నావు అయ్యా. బెంగళూరులో చేసినావా ఇంతకుముందు? బెంగళూరులో చేసినావా? Good, good, good. ఒకసారి తాపితోటి మాలిటై, తాపితోటి మాలిటై. నాకెళ్ళి, నాకెళ్ళి ఏయ్.